ఈరోజు మన కోసం యేసుక్రీస్తు వారు విమోచకుడు పుట్టాడని చెప్పి ప్రచారం చేస్తున్నారు. ఎంత తప్పది? ఆయన మనకి దేవుడిగా ప్రత్యక్షమయ్యాడు. 30 సంవత్సరాలప్పుడు ఆయన తన్ను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. నేను దేవుడి కుమారుడిని, దేవుని మాటలు మీకు తెలియజేయడానికి వచ్చానని చెప్పి దేవుని దూతగా వచ్చాను, దేవుని సేవకుడిగా వచ్చాను, దేవునికి విధేయుడై వచ్చాను, మిమ్మల్ని విమోచించబోతున్నానని చెప్పి 33.5 సంవత్సరాలప్పుడు, అంటే 30 సంవత్సరాల తర్వాత 3.5 సంవత్సరాలప్పుడు యేసుక్రీస్తు వారు చెప్పారు మనకి. గుర్తుపట్టండి, ఈరోజు సేవకులు ఏ విషయాన్ని కూడా బయట పెట్టట్లా. సైలెంట్గా చక్కగా కూర్చుని నిమ్మకి నీరెత్తినట్టు కూర్చుని చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. దేవుని వాక్యానికి దేవుడికి భయపడే స్థితి లేదు. మరి ఎదుటి వారిని మాత్రం డబ్బు లేకపోతే దేవుడు మిమ్మల్ని అచ్చేస్తాడు, ఇచ్చేస్తాడు, శాపాలు పెడతారు. దేవుని మాట తప్పితే అంత ఎంత శాపమో వారు మర్చిపోయారు. కళ్ళ ముందు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఖండించలేకపోతున్నారు. అది తప్పు నానా అని చెప్పట్లేదు. ఎందువల్లంటే అబద్ధ ధనం రాదేమో అని, దానిలో అది ఉంటేనే నేను భవిష్యత్తు, అది ఉంటేనే ఏదన్నా సేవ చేయగలుగుతానని అది ఆలోచన తప్ప అబద్ధ ధనం కాదురా, నడిపించేది ఆయన, మనిషి రొట్టె వల్ల కాదు దేవుడి నోటి నుండి వచ్చి మాట వల్ల బ్రతుకుతావురా అన్న జ్ఞానం లేదు. ఏదైతే ఇందులో ముందు డబ్బులు వస్తున్నాయి కదా చూసుకుందాము తర్వాత సంగతి అని చెప్పి నిమ్మకి నీరెత్తినట్టు కూర్చుంటున్నారు. ఆయన వివరంగా చెప్తున్నాడు, సజీవుడైన ఆయన మాటలు మనం వినాలి. మనకి యేసుక్రీస్తు వారు పరిచయం అయింది 30 సంవత్సరాల తర్వాత 3.5 సంవత్సరాల సువార్తలో మనకు ప్రవేశించబడ్డాము. అప్పుడు వచ్చి అయ్యా నీ పుట్టినరోజు చేస్తామని అంటే ఆయన అప్పుడే చెప్పేవాడు, నా పుట్టినరోజు కాదని. పుట్టినరోజు అయితే అన్యజనులు ఆ రోజే స్టార్ట్ చేసేవాళ్ళు, తర్వాత వాళ్ళ అమ్మగారు కూడా చేసేవాళ్ళు, మరి అమ్మగారు చేసేవాళ్ళు. 4 సువార్తలో ఉన్నటువంటి సువార్తలో రాయబడేది. తన సహోదరులు ఉన్నారు, యేసుక్రీస్తు వారికి తమ్ముళ్ళు ఉన్నారు, వారు రాసేవాళ్ళు, వాళ్ళు కూడా 2 పత్రికలు రాశారు, వాళ్ళు కూడా రాసేవాళ్ళు. తర్వాత పౌలు గారు చేసేవాళ్ళు, పౌలు గారు శిష్యులు చేసేవాళ్ళు. ఎక్కడా కూడా దాని ప్రస్తావన లేదు. యూదులుగా ఉన్నటువంటి వారే చేయలేదు. అన్యజనులైనటువంటి మన దగ్గరికి ఎలా వచ్చింది అడగండి. సేవకుడు ఏం చెప్తే అదే కాదు ఇక్కడ. నిజమైన సేవకుడు యేసుక్రీస్తు వారు. ఆయన బైబిల్లో చెప్పిందే ఈ సేవకుడు చెప్పాలి. ఆయన మాదిరే నేను చూపిస్తున్నాను అంటాడు పౌలు గారు. యేసుక్రీస్తు వారి మాదిరి నేను చూపిస్తున్నాను, నా మాదిరి అదే మాదిరి మీరు అనుసరించండి అంటాడు ఆయన. యేసుక్రీస్తు వారు ఏ మాదిరి చూపించారో అదే మాదిరి చూపించాలి. ఆ మాదిరి ప్రకారమే నడవాలి తప్ప ఇంకొక మార్గంలో వెళ్ళకూడదు.